Hi friends, welcome back to our channel. Happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సండే అయితే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఫిష్ అయితే ఫిష్ కర్రీ చేసి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని ఫిష్ అయితే తీసుకొచ్చారు ఈరోజు సండే. దీన్ని అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని నీచు స్మెల్ రాకుండా కొంచెం ఉప్పు కొంచెం నిమ్మ చెక్క వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని చేప ముక్కలను అయితే ముందు మ్యాగ్నేట్ చేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే ఇక్కడ నేను ఒక రెండు సైజు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఈ టమాటాలని ఉల్లిపాయలని దీంట్లో కొంచెం సేపు అయితే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టుకుంటే కర్రీ మనకి చాలా తొందరగా అయిపోతుంది. కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం దీంట్లో అల్లం వేయకుండా ఓన్లీ వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేసుకుంటే చేపల కూర బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని ఇక్కడ నేను వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయ టమాటా అయితే ఈ రకంగా మగ్గితే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదని. ఎందుకంటే మళ్ళీ మనం నూనెలో వేసి ఫ్రై చేస్తాం కాబట్టి మనకి ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇక్కడైతే బాగా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసారండి, నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు మిశ్రమం అయితే ఇలా ఉంది చూసారా అండి, చక్కగా. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఇక్కడ నేను నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం మెంతులు తీసుకున్నాను. మీరు మెంతులు పౌడర్ వేసుకున్నా పర్లేదు, నేను ఇక్కడ మెంతులు అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ అదే బాండీలో మనం కర్రీకి సరిపడా ఆయిల్, ఫిష్ కర్రీ కదండి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసాను. దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతులు ఇవి కొంచెం నూనెలో ఫ్రై అయ్యేదాకా ఉంచి తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసేసుకోవాలండి. అయితే ఇది పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసి మిక్సీ పట్టాం కాబట్టి ఇది పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు అయితే నూనెలోను కొంచెం సేపు అయితే ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే చూసారండి, ఫస్ట్లో అయితే నేను సాల్ట్ వేయలేదు కదా ఫ్రెండ్స్, అందుకని కర్రీకి సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ఒక స్పూన్ పసుపు అయితే వేసాను కలర్ కోసం. అయితే మనకి ఇక్కడ ఇంకోసారి కలుపుకొని మొత్తం అంతా కూడా గ్రేవీ అంతా కూడా పచ్చివాసన అనేది రాదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసాం కాబట్టి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో నేను ఒక మూడు స్పూన్లు కారం, ఎందుకంటే ఆల్రెడీ చేపలు మ్యాగ్నేట్ చేసినప్పుడు దాంట్లో ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఫైనల్గా ఒక ఐదు స్పూన్లు అయితే కారం వేసానండి స్పైసీ కోసం. చాలా టేస్టీగా చక్కగా కారం ఎక్కువగా తినేవాళ్ళైతే ఈ రకంగా వేసుకుంటే సరిపోతుంది. స్పైసీగా చేపల పులుసుని ఇలా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం మనం వేసిన కారం, జీలకర్ర పొడి, ధనియా పొడి ఇదంతా కూడా కర్రీకి అంతా కలిసేంత వరకు కూడా మనం వేసిన ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్కి అంతా కలిసేంత వరకు కూడా మనం మీడియం సైజులో పెట్టుకొని అయితే మగ్గించుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. కింద అడగట్టకుండా అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేనైతే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. తర్వాత దీంట్లో నేను ఆల్రెడీ చింతపండుని పులుసు చేసి అయితే పక్కన పెట్టాను. పులుసు అయితే వేసుకొని మళ్ళీ ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుందామండి. ఇక్కడ చింతపండు పులుసు తిన తినని వాళ్ళైతే మామిడికాయని చక్కగా ఉడకబెట్టుకొని మామిడికాయని గుజ్జు కూడా వేసుకోవచ్చు. చింతపండు తినని వాళ్ళ కోసం చెప్తున్నాను. చింతపండు తినే వాళ్ళైతే మామిడికాయ వేసుకోవచ్చు, చింతపండు పులుసు వేసుకోవచ్చు అండి. రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ పులుసు మరిగేంత వరకు కూడా మనం కొంచెం సేపు అయితే పులుసుని అయితే కొంచెం మరిగించుకొని ఆ తర్వాత చేప ముక్కలు అనేటిని వేసుకోవాలండి మనం. ఇక్కడ నాకైతే పులుసు అయితే చక్కగా ఉడికింది చూసారండి. చక్కగా ఇలాగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి చేపల్ని, వాటిని అయితే మనం ఈ పులుసులో అయితే వేసేసుకోవాలండి ఫైనల్గా. ఇక్కడ మనకి చికెన్ లెక్క కాదండి, చేపల కూర అనేది మనకి చాలా తొందరగా అయిపోతుందండి కుకింగ్ అనేది. అందుకని మనకి just ten minutes and fifteen minutes అండి ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా తొందరగా అయిపోతుంది చేపల కూర. చూసారండి చక్కగా ఉడుకుతుంది చేప పులుసు. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫైనల్లీ చేపల కూర అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా మా సైడ్ అయితే వర్షం పడుతుందండి, చల్ల చల్లగా వాతావరణం, వేడివేడిగా చేపల కూర చాలా టేస్టీగా, పులుసు కూడా చాలా బాగా వచ్చింది చూసారండి. ముక్క కూడా చక్కగా విడిపోకుండా ఎక్కడ కూడా చక్కగా వచ్చిందండి చేపల పులుసు అయితే. ఈరోజు సండే మా లంచ్ అయితే చేపల పులుసు. నేను చేసిన చేపల పులుసు అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ కర్రీ కోసం అయితే కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks. Okay friends, bye.